ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలిసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును కావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము.
హలో,
మేలిని బంగారు ముద్ద పసుపు కలగలిపిన
దయచేసి ఎన్నిసార్లు చెప్పినా బైకులు ఇక్కడ పెడుతున్నారు, ఎవరు కూడా బైకులు ఇక్కడ పెట్టొద్దు.
కోటి ప్రభాతాల విలువని కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక. ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ముక్తి దీపం. మహాకనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత, శివానంద చరిత.
Side తీసుకో, సైడ్ తీసుకో. క్లోజ్ అయ్యి, క్లోజ్ అయ్యి, క్లోజ్, క్లోజ్ అయ్యి.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాచిన కనక దుర్గాదేవి.
ఇంతేనా?
భవబంధాలను పాపి బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చి అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించి సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించి దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానముసుగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు నివాసిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజరాజేశ్వరి. భక్తులందరికీ కనుల పండుగ అమ్మా నీ దర్శనం దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. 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 పరాశక్తి లలిత శివానంద చరిత.
Okay, thank you. మనకి ఇక్కడ లైవ్ కూడా నడుస్తుంది. Mee TV ఛానల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ లైవ్ కూడా నడుస్తుంది. ఇంకా ఇక్కడ లేని వాళ్ళు కూడా ఇక్కడ చూడొచ్చు Mee TV యూట్యూబ్ ఛానల్లో. ఓకే.
ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాళ్ళు స్థానికులు ఎడమ రిశాంత్ రెడ్డి ఐపీఎస్ అధికారి, జూలూరి రమేష్ బాబు గారు, రైస్ మిల్ అసోసియేషన్ శంభు సంతోష్, ఎడమ సత్యం గారు, బుంగి ఆనంద్ కుమార్ గారు, Jitender Seth, Ramesh gold smith, Bharat cement Karunakar Reddy, Raju Annapurna industry, Narayani Srinivasulu, Jagadish Reddy, Talsan Rajireddy, Gopireddy Pedaramareddy, Varkala Bhaskar Reddy, Kudumula Sravani Ravinder Reddy, Venu Aruna agency traders, Deep traders Venkateswarlu, Lingareddy borewells, Brungi Vijender, Yedama Bhojireddy, Gampa Venkatesh, Manjeera wines, Chandramohan real estate, Madana Murali, Pampala Sudhakar, Talsani Janardhan Reddy, Kudumula Chandrakant Reddy, Kukudala Srikanth, Pasula Ramakant Reddy, Kalva Manohar, Gopireddy Bheemreddy, Gopireddy Chinnaramareddy, Yadagirachari, Bavandla Madhu, Kudumula Sekhar Reddy Azad యువజన సంఘం, పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులు Srinivasulu, P Dharmareddy, Sahadev Reddy market commission agent, Pola Chandrakant, Padmavathi wines, JCB Chandu. ఈ విధంగా ప్రతి సంవత్సరం వీళ్ళు ఆర్థిక రూపేణా సహకరిస్తున్నారు. అదేవిధంగా మున్ముందు కూడా సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోరుకుంటున్నాం. ఎందుకు చదువుతున్నామంటే ప్రోత్సహించడం అంటే కార్యక్రమ నిర్వహణ మామూలు విషయం కాదు. ఈ 8-10 లక్షల ఖర్చుతో కూడుకున్నటువంటిది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ మరీ మరీ వాళ్లకు వాళ్ళ పేర్లతోటి ప్రోత్సహిస్తున్నాం. దయచేసి విసిగించుకోకుండా గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఉత్సవాలకు బంధువులందరికీ స్వాగతం. దసరా ఉత్సవాలకు విచ్చేస్తున్న హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. కల్వకుర్తి పట్టణం సాంస్కృతిక సంపదతో, ఆధ్యాత్మిక శక్తితో ప్రసిద్ధి చెందింది.
చిరంజీవి లాస్య ఒక పాట పాడుతుంది.
ఆ సాంప్రదాయం, ఐక్యత ప్రతి ఇంటిని, ప్రతి హృదయాన్ని ఆలయంలా మార్చింది. దుర్గాదేవి ఆశీస్సులతో ప్రతి ఇంటిలో సౌఖ్యం, సంతోషం, సంపద నిండాలని కోరుకుంటూ ఈ విజయదశమి మనకందరికీ ధర్మం, సత్యం, న్యాయం విలువల్ని గుర్తు చేస్తూ కొత్త విజయాలకై మార్గం చూపాలని, కల్వకుర్తి పట్టణ వాసులందరికీ విజయాభివృద్ధి కలగాలని కల్వకుర్తి పట్టణ పురపాలక సంఘం తరపున ఆకాంక్షిస్తూ పట్టణ ప్రజలకు, దసరా ఉత్సవాలకు విచ్చేస్తున్న హిందూ బంధువులందరికీ, మహిళా మనులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు ఆహ్వానం పలుకుతూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
మీద లక్ష్మారెడ్డి. హలో
దసరా ఉత్సవాల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు కల్వకుర్తి దసరా
మోహన్ మోహన్ త్వరగా రావాలి.
ఉత్సవ కమిటీలకు మీ టీవీ మీ యాడ్స్ తరపున విజయదశమి శుభాకాంక్షలు. దసరా ఉత్సవాల్ని మీ మీ టీవీ యూట్యూబ్ ఛానల్ నందు లైవ్ లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడగలరని కోరుతున్నాము.
చిన్న ఆపాలి. మోహన్, కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ కావాలి.
చౌడోజు లాస్య డాటర్ ఆఫ్ రమేష్ చారి ఇప్పుడు ఒక సాంగ్ తో మీ ముందుకు రాబోతుంది.
మోహన్ తొందరగా డయాస్ మీదకి రావాలి.
అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా ఆనంద మోహన వేణుగానమున ఆలాపనే కన్నా మానసమలై పొంగెరా నీలవరస మోహన వేణుగానమది అలై పొంగెరా కన్నా. నిలబడి వింటూనే చిత్తరువైనాను, నిలబడి వింటూనే చిత్తరువైనాను, కాలమాగనది రాదురా ప్రాయమున యమున మురళీధర యవ్వనమలై పొంగెరా కన్నా.
కనుల వెన్నెల పట్ట పగల్ పాల్చిలుకగా కలువరేకుల మంచు ముత్యాలు వెలిగే కన్నె మోముల కనుబొమ్మలటు పొంగే కాదిలి వేణుగానం కాదడ పలికే కాదిలి వేణుగానం కాదడ పలికే కన్నె వయసు కలలొలిపే వేళలో కన్నె సొగసు ఒక విధమై ఒరిగెలే అనంతమనాది వసంత పదాల సరాగ స్వరాల సరానివా ప్రశాంతమహీజ శకుంత మరంద మెడారి గలాన వర్షించవా ఒక సుగంధవనాల సుఖాల క్షణాన వరించి కౌగిళ్ళు బిగించవా సుగంధవనాల సుఖాల క్షణాన వరించి కౌగిళ్ళు బిగించవా కడలికి అలలకు కథ కలి కలలిడు శశికిరణము వలె స్మరించవా చిగురు సొగసులను కలిరుటాకులట్టు రవి కిరణాలే రచించగా కవిత మదిని రగిలి ఆవేదన ఇతర భావనకు లేని వేదన కవిత మదిని రగిలి ఆవేదన ఇతర భావనకు లేని వేదన ఇది తగును ఎదతగును ఇది ధర్మం అవును ఇది తగును ఎదతగును ఇది ధర్మం అవును ఉదరి ఊదు వేణువున వలపులే చినుకు మధుర గాయమిది గేయము పలుకగానే పొంగెరా కన్నా మానసమలై పొంగెరా ఆనంద మోహన వేణుగానమది ఆలాపరే కన్నా. Thank you, thank you.
దయచేసి డయాస్ కు కుడి పక్కన ఉన్నటువంటి వాడు బార్కెట్స్ లోపలికి రాకూడదు. విషయాన్ని గమనించి దయచేసి కార్యక్రమానికి అంతరాయం కాకుండా అక్కడ బాలికలు విషయాన్ని గమనించి మేడమ్స్ మీరు అందరు పెట్టుకోవాలి. దయచేసి ఏమనుకోవద్దు, కార్యక్రమం సవ్యంగా జరగడానికి అక్కడనైనా కూర్చోవాలి.
పేరెంట్స్ కు నాకు ఎడమ వైపున డయాస్ కు ఎడమ వైపున పేరెంట్స్ కు ప్రత్యేక స్థలం కేటాయించడం జరిగింది. ఎవరన్నా ఈ కల్చరల్ యాక్టివిటీస్ చేసేటటువంటి పేరెంట్స్ ఎవరన్నా ఉంటే, లేకుంటే మేము కూడా పేరెంట్స్ మనం వచ్చి కూర్చోవడానికి ప్రయత్నం చేయకండి.
హలో, ఇప్పుడు ప్రదర్శన ఇవ్వడానికి కె వేదసాయి, కేవై తనుశ్రీ, కేవై కీర్తన రాబోతున్నారు. గట్టి చప్పట్లు, గట్టిగా.
కంటర్ ఉన్నాడా? ఓకే.
వర్జితం నిరంజనం చ నిర్గుణం నిరాకృతిం హ్యనిష్క్రియం సదాత్మకం చిదాత్మకం గజాననం స్వమాయయాత విగ్రహం విగ్రహం. అనేకదంతమాలనీలమే నమో గజాననామృతా కలాకలాప మందిరం.
తుందిలం సదంతశూకభూషణం ఆదితం సమస్త సిద్ధ సేవితం సురాసురౌఘయో సదా జయప్రదం భయప్రదం స్వభ
Hello
इति श्रीद्रयां.
ఇంకేమన్నా ఏ టైం కలుస్తుంది తెలియదు మరి. గంట కావచ్చు. డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయిన ప్రోగ్రామ్, స్టేజ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇంకా. సరే.
hello hello
hello hello
hello. గత 20 సంవత్సరాల నుండి మన కల్వకుర్తి పట్టణంలో మరియు మన జిల్లాలో ఎక్కడ లేని విధంగా అంగరంగ వైభవం కమిటీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
అన్న, అర్థం కాలే. లైవ్ అయిన క్లైమేట్ రికార్డ్ ఉంది.
ఇంత గొప్ప కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, పట్టణ ప్రముఖులకు మరియు మున్సిపాలిటీకి
సిగ్నల్ ప్రాబ్లం ఉండొచ్చు అన్న, సిగ్నల్ ప్రాబ్లం ఉండొచ్చు.
దసరా ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే.
ఒక్క 2 నిమిషాలు ఆపండి. రాకెట్లు కావాలన్నాను.